నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem Asifabad జిల్లా వాంకిడి మండలంలోని ఖమాన రోడ్డుపై ప్రయాణం ప్రమాదకరంగా మారింది. రహదారి నిర్మాణంలో జరుగుతున్న జాప్యం వాహనదారుల పాలిట శాపంగా మారుతోంది. ద్విచక్ర వాహనదారులు తరచూ రోడ్డుపై అదుపు తప్పి పడిపోతున్నారు అని ఖమాన గ్రామస్తులు వాపోతున్నారు. గత ప్రభుత్వ హయాంలో మంజూరైన ఖమాన రోడ్డు పనులు నత్తనడక జరుగుతుండటంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
అందరికీ నమస్కారం. ఏంటంటే మా ఖమాన గ్రామంలో గత రెండు సంవత్సరాలుగా ఈ రోడ్డు బాగలేకుండా బాగా మంది గుంతలు, వర్షాకాలంలో అయితే బాగా ఇబ్బంది అయింది. గుంతలు గింతలు అయ్యి బాగా రెండు సంవత్సరాలు అయింది తీసేసి. ముందైతే మంచిగా ఉండే కొంచెం అన్న, ఈ తవ్వినప్పటి నుంచి బాగా ఇబ్బంది అయితే అంటే ఎట్లా అంటే ఇప్పుడు గుంతలు వస్తే వర్షంలో పుడుచుకుపోతే కనబడతలేదు, బొందలు బొందలు ఉంటే. మళ్ళీ ఇప్పుడు రౌతులేదు. మనము ధర్నా చేసినప్పుడు ఏమైంది అంటే కంకర వేసిండ్రు. కంకర వేసినప్పుడు ఏమైందంటే ఇప్పుడు కంకర ఇప్పుడు మెల్లగా కొంచెం తక్కువ ఉంది, కానీ కంకర వేసినప్పుడు మొత్తం బండ్లు బండ్లు పోయేటప్పుడు రౌతులు వచ్చి మా కాళ్ళకు మోకాలు దెబ్బలు కూడా తగిలినాయి మా ఊర్లో. అయినా ధర్నా చేసినా ఈ కలెక్టర్ దగ్గర పోయినా ఎలాంటి స్పందన లేక మేము గ్రామ ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నాం. బండ్లు పడుతున్నాయి, మా యొక్క టైర్లు పంచర్ అవుతున్నాయి. ఈ కాలం అయితే బాగా ఇబ్బంది ఉంది, వర్షాలు ఎక్కువ ఉన్నాయి. ఈ కాలం ఒక ఒక పది నిమిషాలు పోయే తోవకు అర్ధగంట అవుతుంది ఈ తోవ నుంచి పోవాలంటే. అయితే దీనికోసం మేము కలెక్టర్ దగ్గర పోయినా ఎలాంటి ఫలితం లేదు. ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం ఉంది. అయితే మన దగ్గర ఏంటంటే ఇప్పుడు ఏమన్నా చేస్తారో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఏమన్నా తీసుకోవాలి. మా సిట్టింగ్ ఎమ్మెల్యే అయితే దీని గురించి పట్టించుకుంటలేదు. మళ్ళీ ఈ సైడ్ నుంచి రోడ్ కుంటా కూడా రాదు, ఆ సైడ్ నుంచి మన డాంబర్ రోడ్ ఎటు ఉంటుందో అటు నుంచి వస్తుంది. ఏమన్నా అంటే కేసీఆర్ వచ్చిండు, మీ రోడ్లు బాగా వేసినాం అది అని చెప్పిండు ఆయన కూడా. కానీ ఏంది హైవే రోడ్లు వేస్తే కేసీఆర్ గవర్నమెంట్ ఏది సెంట్రల్ గవర్నమెంట్ లింక్ ఉంటుంది, దీనికి ఏముంటుంది ప్రభుత్వం. అయితే దీన్ని ఖచ్చితంగా ఇప్పుడైనా ప్రభుత్వం దీన్ని దృష్టిలో తీసుకొని మాకు రోడ్డు మంచిగా చేయాలని మేము కోరుకుంటున్నాం. లేకపోతే మా యొక్క ప్రాణాలు కూడా పోయే అవకాశాలు ఉన్నాయి, పోయినాయి కూడా అనుకుందాం. ఎందుకంటే పోయినాయి కూడా ఈ అవకాశాలు పోయినాయి.
పోయింది ఇంకొకటి ఆడామ.
ఇట్లా పోయేటప్పుడు బండి మీదకి వెళ్ళి వెనక పడే కూర్చుండే ఉండే ఆడోళ్ళు కింద పడుతున్నారు, బండి మేము పోతుంది, వెనకటోళ్ళు ఆడోళ్ళు వెనకనే పడుతున్నాయి. తర్వాత ఈ హాస్పిటల్లో ఖర్చు మేము గరీబోళ్ళం ఎక్కడి నుంచి ఇవ్వాలి, మాకు బాగా ఇబ్బంది ఉంది. కాబట్టి దీన్ని దయచేసి ప్రతి ఒక్కరు దయచేసి కాదు కానీ దీని ఒకవేళ దీన్ని తీవ్రంగా తీసుకుంటాం, తీవ్రంగా. ఎందుకంటే ఇంకొకటి గర్భిణీ స్త్రీలు ఉంటారు మనకు. ఓకే మామూలుగా మనం ఆసుపత్రి పోవాలంటే కూడా ఎట్లనో అట్లా నొప్పులు అయినా భరించుకుంటూ పోతాం. కానీ గర్భిణీ స్త్రీలు ఉంటారు, వాళ్ళు వెళ్ళాలంటే ఇలాంటి రోడ్డు మీద ఎలా వెళ్తారు? ఒకవేళ పోయేటప్పుడు ఏమైనా ఇబ్బంది అంటే ఎవరు కారణం దీనికి? ఎందుకంటే హాస్పిటల్ ఖచ్చితంగా ఇక్కడ నుంచి మూడు మూడు కిలోమీటర్ల వ్యవధిలో ఉన్నది. దానికోసం ఈ రోడ్డు ఖచ్చితంగా నిర్మాణం లేకపోతే బాగా మందికి బాలింతలకు బాగా ఇబ్బంది అవుతుంది, చిన్న పిల్లలకు ఇబ్బంది అవుతుంది. అంబులెన్స్ రావాలన్నా ఒక మూడు నిమిషాలు పది నిమిషాల తోవాకు మూడు మూడు కిలోమీటర్లు అంటే ఎంతసేపు, ఐదు నిమిషాలు అవుతుంది. కానీ ఆధా గంటకు ఎక్కువ అవుతుంది. వాళ్ళు కూడా రావడానికి విచారం వ్యక్తం చేస్తున్నారు. మళ్ళీ ప్రైవేట్ హాస్ప ప్రైవేటు వెహికల్ అని చేస్తే రోడ్డు మంచిగా లేదు, మా దగ్గర నుంచి ఎక్కువ డబ్బులు అడుగుతున్నారు. ఎందుకంటే రోడ్డు మంచిగా లేదు కాబట్టి మనం యాభై వంద రూపాయలు అయ్యే ఖర్చుని రెండు వందలు మూడు వందలకు అడుగుతున్నారు. ఈ దీనివల్ల ఈ అంబులెన్స్ రాకపోవడం వల్ల ఇంకోటి ప్రభుత్వ ప్రైవేట్ వెహికల్ను చేయాలంటే అధిక ధనము అంటే డబ్బులు ఎక్కువ కావ వస్తుంది కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకోవాలని మేము కోరుకుంటున్నాం.
కేసీఆర్ ప్రభుత్వం నుంచి శాంక్షన్ అయింది. ఇది వరకు రోడ్డు చేస్తలేరు. ఇది వరకు మనకు సరైన రోడ్లు కంకర వేసిన మొన్న ధర్నా కూర్చున్నాం ఇంట్లో. అయితే కంకర వేసిండ్రు, కంకర వేసినాకెళ్ళి మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయిర్రు, వాళ్ళు అక్కర్ లేరు.
ఈ కంకరేసి ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది?
నెల అవుతుంది.
నెల అవుతుంది. ఇది ఇప్పుడు ఏ ఎన్ని ఏ గ్రామం నుండి ఏ గ్రామం వరకు ఉన్నది?
ఇది వాంకిడి మండలం నుంచి ఖమాన గ్రామం వరకు ఉన్నది, గ్రామ పంచాయతీ వరకే ఉన్నది రోడ్డు.
ఇప్పుడు ఇది ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు ఈ స్టార్ట్ ఈ రోడ్ వర్క్ స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది?
వన్ ఇయర్ వన్ ఇయర్ అవుతుంది, సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అయిపోయింది. ఇప్పటి వరకు దీని గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు.
ఎవ్వరు పట్టించుకుంటలేరు. నేనే కలెక్టర్ దగ్గర నాలుగు సార్లు పోయినా, ఒక్కసారి నాలుగు సార్లు పోయినా మేము.
మీరే కలెక్టర్ గారు నాలుగు సార్లు వెళ్ళారు. కలెక్టర్ గారు ఏమన్నారు?
కలెక్టర్ అప్లికేషన్ ఇవ్వండి అన్న ఇచ్చినాం, నాలుగు సార్లు ఇచ్చినాం. ఇది వరకు ఇంకా మొన్న ధర్నా కూర్చుంటే వచ్చిండ్రు, కంకరేసి వెళ్ళిపోయినరు.
ఇప్పటి వరకు దీనిపైన ఎలాంటి కూడా జరుగుతలేదు.
ఎలాంటి చర్చ జరుగుతలేదు. మా బండ్లన్నీ ఖరాబ్ అవుతున్నాయి ఈ రోడ్డుకు నడిపి నడిపి.
ఇంకా దీనిపైన ఇంకా మరి మీ ఇప్పుడు ఒకవేళ ఈ రోడ్డు ఇప్పుడు త్వరగా కాకపోతే మీ నిర్ణయం ఏమున్నది?
మేము ధర్నా కూర్చుంటాం, మళ్ళీ హైవేకి కూర్చుంటాం. హైవేలో ధర్నా కూర్చుని మొత్తం రస్తా రస్తా రోకో చేస్తాం,
రాస్తారోకో చేస్తారు.
అది ఖచ్చితంగా.
అలా జరిగితే మీ అలా చేస్తే ఈ రోడ్డు వరకు జరుగుతుందని మీకు నమ్మకం ఉందా?
నమ్మకం అయితే లేదు, కానీ మా ప్రయత్నం మేము చేస్తాం అన్నట్టు ఇక అంతే. ఓకేనా?